ఈరోజు మరి గత దాదాపుగానంటే పెంబి కావచ్చు, ఇటు నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం, గిరిజన గ్రామాలలో అనేక నుంచి భూ పోరాటాలు మా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా, ఎమ్మెల్యే గ్రూపుల ద్వారా అనేక భూ పోరాటాలు చేసి దాదాపుగానంటే నలభై నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ ఇప్పటికి కూడా ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యము, వేధింపులు, ప్రజలపైన నిర్బంధం తీసుకురావడం మానుకోవాలి. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టి మరి కాంగ్రెస్ పైన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రజలకు పొడు పొడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి గిరిజనులు కానీ గిరిజన తరులకు కానీ పట్టాలు ఇస్తానని హామీ చెప్పింది. మరి అది పోయినాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆర్భాటంగా చెప్పింది, గిరిజనులు కావచ్చు, ఇటు గిరిజన తరులు కావచ్చు, అందరికీ పొడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతాంగాన్ని ఆదుకొని ఆ రైతులకు కూడా వెంటనే పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రైతులు కానీ, రైతు కూలీలు కానీ, లేదా లేబరు ఇటుకే లేబర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను కూడా ఆదుకోవాలి. అలాగనే బీడీ కార్మికులు కానీ లేదా వృద్ధులు కానీ అందరికీ జీవన భృతి ఇస్తామని కూడా పెంచి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటిదాకా కూడా ఇవ్వడం లేదు. వెంటనే జీవన భృతి పెంచి అందరికీ జీవన భృతి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.